రాబోయే ఎన్నికలకు మేము సిద్ధం అంటోంది ఏపీ బీజేపీ. 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసేందుకు కమలం పార్టీ సిద్ధమవుతోంది. జిల్లాల వారీగా 2 రోజుల పాటు రాష్ట్ర నాయకత్వం కసరత్తు చేసింది. ఇందుకే ఈ సమావేశాల సారాంశమేంటి? ఎన్నికల కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
సిద్ధమంటూ వైసీపీ కథన రంగంలోకి దూకింది. యుద్ధానికి సంసిద్ధమంటూ టీడీపీ, జనసేన ఉమ్మడిగా ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో కమలం పార్టీ సైతం కథనానికి కాలు దువ్వుతోంది. 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసి తమ సత్తా ఏంటో చూపించేందుకు సిద్ధమైంది. 2500కు పైగా వచ్చిన అప్లికేషన్స్ ను వడపోసే క్రమంలో భాగంగా 2 రోజుల పాటు అన్ని జిల్లాల అధ్యక్షులు, ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జాతీయ నాయకుడు శివప్రకాష్తో పాటు మరికొందరు ముఖ్య నేతల ఆధ్వర్యంలో ఈ అభ్యర్థుల స్క్రీనింగ్ జరిగింది. మొత్తంగా 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
525 మందికి పైగా అభ్యర్థులను ఖరారు చేసింది రాష్ట్ర నాయకత్వం. ఈ లిస్ట్ ఇప్పుడు ఢిల్లీకి వెళ్లనుంది. అక్కడ మరోసారి స్క్రీనింగ్ జరిగిన తర్వాత అభ్యర్థులు ఫైనల్ కానున్నారు. త్వరలోనే కొంతమంది పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించే విధంగా బీజేపీ కసరత్తు చేస్తోంది.
ఒక అసెంబ్లీకి ఒక్కరు కాదు కదా, నాలుగైదు పేర్లు ఉంటాయి. కనుక అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణ కావచ్చు, లేకపోతే రాజకీయ పరమైన అంశాలు కావచ్చు, వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని నిర్ణయం చేయడం జరిగింది. కానీ దీన్ని పైకి పంపించిన తర్వాత పార్లమెంటరీ బోర్డులో కూడా దీని మీద చర్చ జరుగుతుంది.
పొత్తుల గురించి ఈ సమావేశాల్లో ఎలాంటి చర్చ జరగలేదని, ఈ విషయంలో కేంద్ర నాయకత్వాందే అంతిమ నిర్ణయమని మరోసారి ప్రకటించారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి.